హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Lavanya. Welcome to Hunt Media. Jabardasth ద్వారా గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో వినోద్ కూడా ఒకరు. వినోద్ అంటే మనందరికీ గుర్తు రాకపోవచ్చు, కానీ జబర్దస్త్ వినోద్ని అంటే మాత్రం మనందరికీ గుర్తొస్తుంది. అండ్ స్టార్టింగ్లో ఆయన్ని ఆయన వేసే లేడీ గెటప్స్ని చూసి అందరూ ఆయన లేడీ ఏమో అనుకున్నారు. ఆయనకు చీర కట్టి బొట్టు పెడితే అచ్చం అమ్మాయిలానే ఉంటారనమాట. అయితే ఆయన గత కొన్నేళ్ళుగా జబర్దస్త్కి అండ్ బుల్లితెరకి ఆయన దూరంగా ఉంటున్నారు. అండ్ వాళ్ళ ఫ్యాన్స్కి దగ్గర అవ్వడం కోసం ఆయన సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని వినోద్తో వినోదం అనే పేరు పెట్టి అందరికీ దగ్గర అయ్యారనమాట. అయితే ఆయన రీసెంట్గా రెండోసారి తండ్రి కాబోతున్నాడు అని మనకు తెలిసింది. అది ఏంటంటే వాళ్ళ వైఫ్ ఆల్రెడీ గర్భంతో ఉండి ఆమెకు సీమంతం కూడా జరిగింది. ఆ ఫోటో ఆ ఫొటోస్ అన్నింటినీ ఆయన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. సో ఆ ఫొటోస్ చూసిన ఆయన అభిమానులు అండ్ నెటిజన్లు అండ్ అలానే బుల్లితెర సెలబ్రిటీలు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అండ్ ఆవిడ వచ్చేసి వాళ్ళ మేనత్త కూతుర్నే వినోద్ గారు వైఫ్గా చేసుకున్నారనమాట. ఆవిడ పేరు విజయలక్ష్మి, ఆవిడ నేటివ్ ప్లేస్ కడప. అయితే రెండు వేల ఇరవై రెండులో వాళ్ళకు ఒక పాప పుట్టింది. ఆ ఆ తర్వాత ఇప్పుడు రెండోసారి ఆయన తండ్రి కాబోతున్నాడు అనే ఆనందం ఆయనకు అవధులు లేవన్నమాట ఆ ఆనందానికి. అండ్ ఈ సీమంత ఫోటోలు ఇవన్నీ ఆయన సోషల్ మీడియాలో షేర్ చేయడం ద్వారా అండ్ ప్రేక్షకులందరూ అండ్ ఆయన ఫ్యాన్స్, బుల్లితెర సెలబ్రిటీలు అందరూ ఆయనకు విష్ చేయడం ద్వారా ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని కమెంట్లు చేస్తున్నారు అన్నమాట.